హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు బుధవారం కాబట్టి మీ ఇంట్లో ఏమేమి చేస్తున్నారో స్పెషల్ ఒకసారి కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగానే రమ్య మల్టీ వ్లాగ్స్లోకి వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఈరోజు నేను ఆనియన్స్ మామూలు దోశ వేస్తున్నా. దోశ అంటే నేను సాదాగానే వేస్తాను, మీరు ఎట్లా వేస్తారో కూడా కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే దోశ ఇలానే వేస్తాను నేను, సింపుల్గా వేస్తాను, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మీరు దోశ నానబెట్టేటప్పుడు పప్పులో మినపప్పులో ఏమేమి వేస్తారు అంటే పచ్చిశనగపప్పు వేస్తారా, లేకపోతే అటుకులు వేస్తారా, మెంతులు వేస్తారా, లేకపోతే రైస్ అన్నం వేస్తారా, ఏం వేస్తారో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి friends. Thank you friends, thank you so much. అందరికీ గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అందరికీ ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చాలా దోశ చూడండి అయిపోయింది ఫ్రెండ్స్, దోశ రెడీ అయిపోయింది. మీరు కూడా ఎలా వేస్తారో ఒకసారి కామెంట్ రూపంలో ఫ్రెండ్స్, కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అందరికీ thank you, thank you so much friends. Dosa చూడండి రెడీ అయిపోయింది ఇప్పుడు. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం కదా, అందుకని నేను దోశ వేశాను. నెక్స్ట్ వచ్చేసరికి ఎగ్ దోశ కూడా వేస్తాను. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఏ విధంగా వేస్తారో నాకు కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. కామెంట్ చేసి మీరు దోశలో మినపప్పు నానబెట్టేటప్పుడు ఏమేమి వేస్తారో కూడా కామెంట్ చేయండి friends. Thank you friends, thank you so much friends.